ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Shri మహావిష్ణువు తన మాయారూపంతో వరాహస్వామిగా హిరణ్యాక్షవధ చేస్తాడు. ఆ మహాపురుషుడైన పరమాత్ముడికి ఎప్పుడైతే సత్వ రజస్తమో గుణముల క్షోభ కలిగిందో అప్పుడు ఆ మహత్తత్వం నుంచి త్రిగుణాత్మకమైనటువంటి అహంకారం పుట్టింది. అందునుంచి శబ్దం మొదలైన పంచభూత మాత్రలు, వేరువేరు జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఏర్పడ్డాయి. దైవయోగం వల్ల అవన్నీ అండకోశం సృష్టించాయి. అది సముద్ర గర్భంలో ఉండిపోయింది 1000 ఏళ్ల కన్నా ఎక్కువ కాలం ఏ చైతన్యం లేకుండా. అప్పుడు స్వామి అందులో ప్రవేశించాడు. అది చైతన్యవంతమైంది. ఆ రూపం నీటిని ఆధారం చేసుకుని ఉంది కాబట్టి ఆ రూపాన్ని నారాయణుడు అన్నారు. ఆ నారాయణుడి నాభిలోంచి కమలం అందుండి బ్రహ్మదేవుడు పుట్టారు. భగవంతుడు ప్రసాదించిన ఆ చైతన్య శక్తితో బ్రహ్మ లోకాలను సృష్టించాడు. బ్రహ్మ తపోమయ భావంతో రాత్రి ఆకలి దప్పులు ఏర్పడ్డాయి. ఆకలి దప్పుల ప్రవృత్తి రాక్షసులు గ్రహించారు. ఆ ఆకలిలో వారు బ్రహ్మనే తినేయడానికి ఉద్యుక్తులయ్యారు. భక్షించండి, రక్షించవద్దు అంటూ బ్రహ్మ వెంట పడ్డారు. వారే యక్ష రాక్షస ప్రజాపతి పుత్రులయ్యారు. మైత్రేయుడు సృష్టి ప్రకరణం గురించి విదురుడికి చెప్పిన వివరణ సంక్షిప్తంగా ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇక శ్రీమద్భాగవతం తృతీయ స్కంధం 21వ అధ్యాయం. దేవహూతితో కర్దమ ఋషి వివాహ సంబంధం. మైత్రేయుడు చెప్పినవన్నీ విని విదురుడు ఆయనతో ఇలా అన్నాడు. ఓ ఋషి, స్వయంభువ మనువు యొక్క మహామాననీయమైన వంశం గురించి, ఆ వంశంలో మైథునం ద్వారా జరిగే ప్రజావృద్ధి గురించి నాకు వివరించండి. అలాగే సప్తద్వీపాలు ఉన్న ఈ భూమిని ఎలా పరిపాలించాడో కూడా చెప్పండి. స్వయంభువ మనువు కూతురు అయిన దేవహూతి జగద్విఖ్యాతి కాంచింది. ఆమెను మీరు కర్దమ ప్రజాపతి భార్య అని చెప్పారు కదా. ఆ యోగ లక్షణాలున్న దేవహూతితో కర్దముడు ఎంతమంది పుత్రులు కన్నాడు? అలాగే బ్రహ్మపుత్రుడైన రుచి మరియు ప్రజాపతి దక్షుడు మునికన్యలైన ఆకూతి మరియు ప్రసూతి అనేవారిని పొందారు కదా. వారు ఏ విధంగా సృష్టిని ఉత్పన్నం చేశారో కూడా చెప్పండి.
విదురుడి మాటల వల్ల మైత్రేయుడు చెప్పడం మొదలుపెట్టాడు. బ్రహ్మదేవుడు కర్దమ ప్రజాపతిని సృష్టి చెయ్యి అని చెప్పగా ఆయన సరస్వతీ నది ఒడ్డున 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ తరువాత సమాధి స్థితిలో క్రియాయోగంలో శ్రీహరిని ఆరాధించాడు. ఓ విదురా, అప్పుడు కమల నయనుడైన శ్రీహరి సత్యయుగంలో ప్రసన్నుడై శబ్దబ్రహ్మ స్వరూపాన్ని ధరించి కర్దముడికి తన సుందర స్వరూపాన్ని చూపించాడు. శ్వేతకమలాల మాలను ధరించి శోభాయమానమైన ముఖారవిందంతో, మోహినిలా మందమైన నవ్వుతో, ధగధగ మెరిసిపోతున్న కిరీటంతో, చెవులకు కుండలాలతో, శంఖము, చక్రము, గదా, పద్మాన్ని చేతులలో ధరించి, గరుత్మంతుడి భుజం మీద కాలిని మోపి, హృదయంలో లక్ష్మీదేవి చిహ్నాన్ని ధరించి, కంఠంలో కౌస్తుభమణిని ధరించి విరాజిల్లుతూ భగవానుడు ఆకాశంలో దర్శనమివ్వగా చూసి కర్దముడు అత్యంత ప్రసన్నుడై పృథ్వీకి శిరస్సును ఆనించి ఆయనకు సాష్టాంగ ప్రణామం చేశాడు. ఆ తర్వాత చేతులు జోడించి ప్రీతితో నిండిన మాటలతో కర్దముడు శ్రీహరిని స్తుతి చేయసాగాడు. హే భక్తవత్సల, ఇవాళ నీ దర్శనం చేయటం వల్ల నాకు నయనానందకరంగా ఉంది. ఎవరైతే లవలేశమైన నీ చరణకమలాలను సుఖం కోసం ఉపాసిస్తారో ఆ మనుషులు నీ మాయాజాలం చేత నష్టబద్ధులుగా పరిగణించబడతారు. ఓ ఈశ్వర, అలాగే నేను కూడాను. వివాహం అంటే నాకు ఇష్టమే, కానీ నాకు కాబోయే భార్య శీలవతి, బుద్ధిమతి, జ్ఞానవతి అయి ఉండాలి. ఎందుకంటే స్త్రీ వలన ధర్మ, అర్థ, కామాలు సిద్ధిస్తాయి, మైత్రేయ ఋషి చెప్తున్నాడు. ఈ విధంగా కపటం లేకుండా కర్దమ ప్రజాపతి గరుత్మంతునిపై విరాజమానుడైన కమలనాథుడిని స్తుతి చేయగా విష్ణుమూర్తి ఆయనతో, ఏ కారణంగా నన్ను భక్తితో భజించావో దానివల్ల నీ అభిలాష తెలుసుకుని దానికి తగిన ఏర్పాటుతో బ్రహ్మవర్తంలో నివసించే ప్రజాపతి పుత్రుడు చక్రవర్తి అయిన స్వయంభువ మనువు తన భార్యతో ఎల్లుండి నిన్ను చూడటానికి వస్తాడు. తన కన్యను నీకు అనుకూలమైనదిగా భావించి నీకిచ్చి వివాహం చేస్తాడు. ఎవరి మీదైతే ఇంతకాలం నువ్వు మనసు పడ్డావో ఆ కన్య నీకు గల రహస్యమైన మనోరథాన్ని శీఘ్రంగా ఈడేర్చగలదు. నీ వలన ఆమె 9 మంది బాలికలను కంటుంది. ఆ కన్యలలో ఋషులు అనాయాసంగా తమ పుత్ర సంతానాన్ని వృద్ధి చేస్తారు.
ఓ మహాముని, మీ వీర్యంతో నీ భార్య అయిన దేవహూతి అందు నా అంశతో కపిలమునిగా జన్మించి సాంఖ్యశాస్త్రాన్ని ఉపదేశిస్తాను. ఇలా చెప్పి శ్రీహరి కర్దముడి ఆశ్రమం నుండి వైకుంఠానికి వెళ్ళాడు. ఆ తరువాత కర్దముడు బిందు సరోవరం వద్ద కూర్చుని స్వయంభువమను రాక కోసం ఎదురు చూడసాగాడు. కొద్ది రోజులు గడిచాక బంగారు రథంపై స్వయంభువమనువు తన భార్య శతరూప, కూతురు దేవహూతిలతో భూమి మీద విహరించడానికి బయలుదేరాడు. అలా తిరుగుతూ తిరుగుతూ స్వయంభువ మనువు ఏ రోజు కోసం అయితే శ్రీహరి ఆజ్ఞ చేశాడో ఆ రోజు కర్దముడి ఆశ్రమానికి పత్ని సమేతంగా పుత్రికతో కలిసి విచ్చేశాడు. ఏ సరోవరంలో దయతో శ్రీహరి కర్దముడిపై ప్రసన్నత చెంది అశ్రు బిందువులను కురిపించాడో ఆ సరోవరానికి బిందు సరోవరం అనే పేరు వచ్చింది. ఆ సరోవరం చుట్టూ సరస్వతీ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ సరోవరంలో నీరు తీయగా అమృతతుల్యంగా ఉంటుంది. సరోవరం పక్కనే కర్దముడి ఆశ్రమం ఉంది. ఆ ప్రదేశంలో అనేక మంది మహర్షులు నివసిస్తూ ఉంటారు. ఆ బిందు సరోవరం వద్ద ఉన్న ఆశ్రమానికి ఆదిరాజు అయిన స్వయంభువ మనువు తన భార్య పుత్రికతో వెళ్ళి అక్కడ హోమం చేస్తున్న కర్దమ ప్రజాపతిని చూశాడు. ఉన్నతమైన బాహువులతో, కమలదళాల వంటి నేత్రాలతో, జటాధారి వల్కలాలు ధరించి ఉన్నటువంటి కర్దమముని వద్దకు వెళ్ళి నమస్కారం చేశాడు. తరువాత కర్దముడు కోమలమైన వాక్కుతో, ఓ రాజా, మీరు విహరించడం సజ్జనులను రక్షించడం కోసం మరియు దుష్టులను దండించడం కోసమే కదా. ఎందుకంటే మీరు జగత్తుని పాలించే భగవంతుడి శక్తిరూపులే కదా. మీకు విజయాన్ని చేకూర్చే మణులతో పొదగబడిన బంగారు రథంపై చతురంగ సేనలతో మార్తాండుడిలాగా జగత్తులో విహరిస్తూ ఉంటే భగవంతుడి ద్వారా నిర్దేశించబడిన వర్ణాశ్రమ ధర్మాలను రక్షిస్తూ దుష్టులను శిక్షిస్తూ ఉంటారు. హే వీరా, మీరు ఇక్కడికి ఏ కారణంగా వచ్చారు? మీరు దేనిని లక్ష్యంగా చేసుకుని ఏతెంచారు? ఏ విషయము చెప్తే ప్రసన్నతాపూర్వకంగా మీ కథనాన్ని స్వీకరిస్తాను అని చెప్పాడు. ఇది శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో 21వ అధ్యాయం. రేపటి రోజున ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలో 22వ అధ్యాయం మహర్షి కర్దముడితో దేవహూతి వివాహం గురించి మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.